గురువుగారు శంకరుడిని పిలిచి, నాయన, నువ్వు నాలుగు ఇళ్లకు వెళ్ళి భిక్షాటన చేసి భిక్షాన్నాన్ని తీసుకురా అన్నారు. శంకరులతో పాటుగా కొందరు స్నేహితులు కూడా బయలుదేరారు. ఇది శంకరుల జీవితంలో మధురాతి మధురమైన ఘట్టం. శంకరులు అతని స్నేహితుడు ఒక పేద బ్రాహ్మణ స్త్రీ ఇంటి ముందుకు వెళ్ళి భవతి భిక్షాందేహి అన్నారు. ఆవిడ పరమ దరిద్రురాలు. ఎంత దారుణమైన స్థితి అంటే ఒంటి మీద కట్టుకోవడానికి సరి అయిన వస్త్రం లేదు, తినడానికి తిండి లేదు, ఒకరికి దానం ఇవ్వడానికి ఇంట్లో కనీసం ఉప్పు కూడా లేదు. అంత దరిద్రంలో ఉన్న ఆ స్త్రీ ఇంటి ముందుకు శంకరులు వెళ్ళారు. దానం చాలామందికి చేస్తుంటాం, కానీ పుచ్చుకునేవాడు నిరాపేక్షగా ఎటువంటి కోరిక లేకుండా తీసుకుంటే దాని ఫలితం వేరుగా ఉంటుంది. అలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి బ్రహ్మచారి తన ఇంటి ముందుకు వచ్చాడని ఆ పేద స్త్రీ గ్రహించింది. కానీ ఆమె దగ్గర భిక్ష వేయడానికి ఏమీ లేదు. ఒకవైపు వచ్చినవాడు వెళ్ళిపోతాడేమో అనే భయం, మరోవైపు వేయడానికి ఏమీ లేదే అన్న ఆదుర్ద. ఇల్లంతా వెతికింది, ఏమీ దొరకలేదు. నిస్సహాయ స్థితిలో శంకరుని దగ్గరకు వచ్చి, నా కర్మయ్యా, నీలాంటి వాడు వచ్చి భవతి భిక్షాందేహి అన్నాడు. నీ చేతిలో వేయడానికి నా దగ్గర ఏమీ లేదు, ఇవ్వాలని ఉంది కానీ ఇవ్వటానికి ఏమీ లేదు అని కన్నీరు పెట్టుకుంది. శంకరుడి మనస్సు కరిగింది. ఆ స్త్రీకి ధనం ఎవరివ్వాలి? లక్ష్మీదేవి ఇవ్వాలి. ఎనిమిదేళ్ల వయస్సులో లక్ష్మీదేవిని స్తుతిస్తూ శంకరుడు అంగం హరే పులకభూషణమాశ్రయంతి అంటూ కనకధారా స్తోత్రాన్ని అసువుగా స్తుతించారు. లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యింది. అప్పుడు శంకరులు, అమ్మా, నాకేం అక్కర్లేదు, చూసావా దరిద్ర బ్రాహ్మణి ఎంత బాధపడుతుందో, ఆవిడికి ఏదైనా కొద్దిగా సంపద కలిగేటట్లు అనుగ్రహించు అని ప్రార్థించారు. అప్పుడు లక్ష్మీదేవి, శంకర, నిన్ను చూసిన తర్వాత ఆమెకు ఏదైనా చేయాలనిపిస్తుంది, కానీ ఆవిడ గత జన్మలో ఉన్నదంతా పాపమే, దాని ఫలితమే ఈ దరిద్రం. ఆమె ఏదైనా పుణ్యం చేస్తే నేను సంపద ప్రసాదిస్తా అంది. శంకరులు ఆలోచించారు. ఈ దరిద్ర స్త్రీతో ఇల్లంతా వెతికి చిన్న ఉసిరికాయ అయినా దొరికితే నాకు భిక్ష వేయి, అది చాలు నీ పాపాలు పోవటానికి అన్నారు. ఈ స్త్రీ ఇల్లంతా వెతికి ఒక ఎండిపోయిన ఉసిరికాయను దానం చేసింది. లక్ష్మీదేవి ఆమె ఇంట్లో బంగారు ఉసిరికలు కురిపించింది.